కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన భీమవరం ఏఎంసీ చైర్మన్ సుజాత గారు, అలాగే మిత్రులు, మీ పేరు కూడా చిరకాల మిత్రులు, ఎంతో స్నేహితులు రామచంద్రరాజు గారు, అలాగే పద్మరాజు గారు, అలాగే పాస్టర్ గారు, రవి కుమార్ గారు, మా గంట సుందర్ కుమార్ గారు, ట్రస్ట్ చైర్మన్ రాజు గారు, రాజ్ కుమార్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతో సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ఎంచేతంటే ఈ కుట్టు మిషన్ అనేటువంటి రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఎంచేతంటే బాగా వెనకబడినటువంటి వారికి ఒక జీవనోపాధి. ఎంచేతంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, ఒకరికి చేయి చాచకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఒక జీవనోపాధిగా ఈ కుట్టు మిషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎంచేతంటే ఈ స్పీడ్ ప్రపంచంలో ఎవరికి వారు ఉన్న తీరే ఉండే సమయంలో ఎవరికి చేయి చాచకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆధారం కావాలి. మరి ఈ కుట్టు మిషన్ అనేటువంటిది రోజు అంతో కొంత ఆదాయం తెచ్చిపెట్టడానికి ఒక మనిషి మనసు అంటే నేను ఎవరికి చేయి చేసేవలసిన అవసరం లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతాను. ఇవాళ నాకు ఒక ఆధారం, ఒక మిషన్, కుట్టు మిషన్ అనేటువంటిది ఉంది. నేను దీని మీద రోజు ఒక గంట నేను కష్టపడితే నాకు నాతో పాటు నా మీద ఆధారపడినటువంటి వాళ్ళకి నేను జీవనోపాధి కల్పించుకోగలుగుతాను అనేటువంటి ఒక ఆత్మధైర్యాన్ని ఇవ్వటానికి ఈ కార్యక్రమం మరి పెట్టినటువంటి రాజు గారి ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎంచేతంటే గతంలో కూడా నేను వింటా ఉన్నాను, ఇక్కడ మా చిన్నమేరం గ్రామం కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మందిని ఈ రకంగా పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ప్రోత్సహించడం మరి ఇలా ఈ ట్రస్ట్ వారు ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ వారి ద్వారాగా ఇంకా ఎంతమంది ఉన్నా ఎక్కడెక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సహాయం పొందాలని, దినదినాభివృద్ధిగా మరి ఆ ట్రస్ట్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా సుందర్ కుమార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.